పేదోడు ప్రభుత్వం అంటే ఇందిరమ్మ రాజ్యం అని మీ అందరి దీవెన్లతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు పూర్తయింది సంవత్సరం మీద మూడు నెలలు ఈ రోజే కరెక్ట్గా ఏడవ తారీఖు నాడు పదిహేను నెలల క్రితం ప్రమాణ స్వీకారం చేశాం పదిహేను నెలలు పూర్తయింది ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఆనాడు పిసిసి అధ్యక్షులు ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు మేమందరం కానీ ఏవైతే హామీలు చెప్పామో సాధ్యమైన హామీలని కొన్ని పూర్తి చేశాం ఇంకా మీ మనసులో మీరు ఆశిస్తున్నది పేదవాడి కుటుంబం ఆశిస్తున్నది ఇంకా ఉన్నాయి అది ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పాం మోడల్గా ప్రతి మండలానికి ఒక గ్రామం ఇచ్చాం ఈ రాబోయే మూడు నాలుగు రోజుల్లో కలెక్టర్ గారితో కూడా ఇప్పుడు చర్చిస్తున్నా రాబోయే మూడు నాలుగు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే మొదట విడత ఇస్తానన్నా మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ వారం పది రోజుల్లోనే పూర్తి చేసుకోబోతున్నాం అదే రకంగా రేషన్ కార్డులకు సంబంధించిన కార్యక్రమాన్ని కూడా ఈ రాబోయే ఈ నెలాఖరు ప్రతి పేదవాళ్ళకి అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేసుకోబోతున్నాం సంక్షేమ కార్యక్రమానికి వచ్చి అది ఆడబిడ్డలకి భరోసా కల్పించే దాంట్లో ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు కానివ్వండి రెండు వందల యూనిట్లు ఫ్రీగా విద్యుతే కానివ్వండి ఫ్రీగా ఆర్టీసీ బస్సులో ఎంత దూరమైనా ఉచిత ప్రయాణమే కానివ్వండి ఈ కార్యక్రమాలను చేశాం కొంతమంది నా ఆడబిడ్డల మనసులో సినన్నా ఏదో తులం బంగారం ఇస్తున్నట్టు కదా ఏంది అని వాళ్ళ మనసులో ఉంది కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేని కారణంగా కొద్దిగా టైం తీసుకోవాల్సి వస్తుంది ఆర్థిక పరిస్థితి బాగాలేని కారణంగా తులం బంగారం లేట్ అవుతున్నమాట వాస్తవం అంతేకాదు అభివృద్ధిని సంక్షేమాన్ని ఆనాటి ఆ ప్రభుత్వం ఏవైతే అభివృద్ధి పేరుతో అరాచకాన్ని సృష్టించిందో ఆ అరాచకాన్ని అంతటిని గాడిలో పెట్టి అభివృద్ధి దిశగా ఆ పనులన్నీ పూర్తి చేస్తూ సంక్షేమ కార్యక్రమాలలో రైతన్నులకి ఇచ్చిన మాటను నెరవేరుస్తూ ఆడబిడ్డలకి ఇచ్చిన మాటను నెరవేరుస్తూ నిరుద్యోగ తమ్ముళ్ళకి ప్రభుత్వం ఏర్పడిన మొదటి తొమ్మిది నెలల్లోనే దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకంలో నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం యాభై ఐదు వేల ఐదు వందల అరవై రెండు ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం అంతేకాదు ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలని ఎక్కడా తగ్గకుండా ఉన్న దాంట్లో పేదవాడికి ఏదైతే మంచి జరుగుతుందో అనుకుంటున్నామో ఆ జరిగే దాంట్లో ఆ చేసే దాంట్లో మన ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈనాడు పనిచేస్తుంది భవిష్యత్తులో భగవంతుడి దైతో ఇచ్చిన ప్రతి మాటని మన ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పనిచేస్తుంది తప్పకుండా ఇచ్చిన ప్రతి మాటని కొద్దిగా ఆలస్యం కావచ్చు ఆలస్యమైనా ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చుతుంది సిద్ధశుద్ధితో మన ఇందిరమ్మ ప్రభుత్వం అని మీ అందరికీ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం